మాకు మల్బరీ చెట్టు చూడండి ఎట్లా ఉందో, కాయలు చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయో చూడండి. కాయలు చూడండి ఎంత ఇదిగా పైకి వెళ్ళిపోయిందో. ఇంకా పైన కట్ చేసేసాను నేను మొత్తము. దీనికి ఏం లేదు, ఎప్పుడునూ ఆకు తీసేస్తూ ఉండాలి, కొమ్మలు తీసేస్తూ ఉండాలి. కాయలు అయిపోగానే ఆ కొమ్మలు కట్ చేస్తూ ఉంటే మనకు బలంగా వస్తాయి అన్నమాట. మనకు పండితే ఈ కలర్ వస్తాయి చూడండి ఇట్లా. అప్పుడు మనకు స్వీట్గా ఉంటాయి ఈ కలర్ వచ్చినప్పుడు. ఇలా ఆరెంజ్ షేడ్లో వచ్చినప్పుడు కొంచెం మనకు వగరు వగరుగా అట్లా ఉంటాయి. వీటిని కూడా చూడండి ఎన్ని కాయలు. ఇది మామూలుగా కుండీలలో వేసుకొని పెంచుకోవచ్చు మనం, ఏమీ కాదు. చూడండి ఇక్కడ ఇంకొక చెట్టు పెట్టుకున్నాను నేను. దీనికి కూడా కాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, దీనికి బలం తగ్గినట్టుంది, అందుకు కొంచెం చిన్నగా వచ్చినాయి కాయలు. మామూలుగా అయితే పెద్దగా వస్తాయి. చూడండి ఇది ఒక చెట్టు, ఇది ఫస్ట్ నేను పెట్టుకున్న చెట్టు. ఇది చిన్న కొమ్మ, ఇలాంటి కొమ్మ తీసుకొచ్చి నేను నాటాను. ఇది చూడండి 3 ఇయర్స్ నుంచి కాస్తూనే ఉంది, మనకు కాయలు ఇస్తూనే ఉంది అనమాట. ఇంకా ఎప్పుడు దీనికి సీజన్ అంటూ లేదు, ఎప్పుడు కాయలు వస్తూనే ఉంటాయి. చూడండి చూడండి ఏం లేదు, ఇలా వచ్చేసినాయి అంటే మనం ఇక్కడికి కొమ్మలు కట్ చేస్తూ ఉండాలి. చూడండి ఇలా కట్ చేస్తూ ఉంటే మనకు వస్తాయి బాగానే. చూడండి ఈ చెట్టు అయితే అసలు విపరీతమైన కాపు, అసలు ఎంత చెట్టు నిండా కాయలే, ఎన్ని కాయలు చెప్పలేనన్ని కాయలు దీనికి మొత్తం. చూడండి ఇలా కొంచెం మట్టిలో వేసుకుంటే చాలు. చూడండి ఇది చూడండి ఇక్కడ ఇంకొక చెట్టు పెట్టుకున్నాను నేను. దీనికి కూడా చూడండి ఎన్ని కాయలు, విపరీతమైన కాయలు దీనికి. చూడండి చూడండి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తెంపుకోవాలి చక్కగా, తెంపుకుంటే స్వీట్గా ఉంటాయి. ఇది చూడండి ఇక్కడ కాయలు రోజు కోస్తూ ఉండాలి ఇవి, లేకపోతే మనకి చిలకలు ఫుల్ తినేస్తాయి ఇవి. అస్సలు ఉంచవు, కొంచెం మగ్గినాయి అంటే చిలకలు వచ్చి తినేస్తూ ఉంటాయి. చూడండి పైనకు వచ్చామనుకోండి టెర్రస్ గార్డెన్లో ఏమీ ఉండదు తినడానికి కదా. ఇలాంటి కాయలు మనం కోసుకొని ఎన్ని తినొచ్చు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.